హలో అండి, welcome to Nellore land value channel. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరులోని రియల్ ఎస్టేట్ రంగంలో 15 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి ఎంతోమంది కస్టమర్స్ ఆదరణలతో దిగ్విజయంగా ముందుకెళ్తున్నటువంటి కౌస్తుభం ఎస్టేట్స్ వారి లేఅవుట్లను చూపెడుతున్నానండి. ఈ కౌస్తుభం ఎస్టేట్స్ సంస్థను ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కలిసి స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసినప్పటి నుండి కస్టమర్స్ యొక్క పెట్టుబడులకు అధిక ప్రాఫిట్స్ని పొందేలా 10 లేఅవుట్స్లను అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పగలను. ఈ కౌస్తుభం యొక్క లేఅవుట్స్ గురించి మీరు వినే ఉంటారు, లేదా చూసే ఉంటారు, లేదా ప్లాట్ కానీ హౌస్ కానీ కొనే ఉంటారు. కానీ ఈ లేఅవుట్స్ చుట్టుపక్కల ఉన్న వారికి మాత్రమే కాకుండా బయట ఊర్లలో ఉండి లేదా బయట రాష్ట్రాల్లో ఉండి నెల్లూరులో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్లకు, అదేవిధంగా నెల్లూరు వాళ్ళు బయట రాష్ట్రాల్లో లేదా బయట దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా వీరి లేఅవుట్స్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా చూపెడుతున్నానండి. సాధారణంగా కొత్త లేఅవుట్స్లను ఓపెన్ చేసేటప్పుడు సెలబ్రిటీస్ని పిలిచి నానా హంగామాలతో లేఅవుట్స్లని ప్రమోషన్ చేస్తుంటారు కదా. కానీ ఈ కౌస్తుభం వాళ్ళు ఏ లేఅవుట్ ఓపెనింగ్ అయినా సరే ఎటువంటి సెలబ్రిటీస్ లేకుండా నానా హంగామాలు చేయకుండా చాలా సింపుల్గా లేఅవుట్ ఓపెన్ చేసి సక్సెస్ఫుల్గా ప్లాట్లను సేల్ చేస్తున్నారండి. అలా ఎలా సాధ్యమవుతుందని అనుకోవచ్చు. ఎలా అంటే వీరు లేఅవుట్స్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నారో ఆ విధంగా బ్రోచర్ని రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన బ్రోచర్లో చూపెట్టినట్టుగా అప్రూవల్ చేయించి క్లియర్ డాక్యుమెంటేషన్తో లేఅవుట్స్ని 100% వాస్తు ప్రకారమే తీర్చిదిద్దుతారు. అంతేకాదండోయ్, వీరి లేఅవుట్స్లో ఎవరు ప్లాట్లు కొన్నా సరే 3 సంవత్సరాల వరకు ఫ్రీ మెయింటెనెన్స్ చేస్తారు. అంటే ప్రతి ప్లాట్లోని గడ్డి లేదా మొక్కలను వీళ్ళే క్లీన్ చేసేస్తుంటారు. ఇలా చెప్పినవి చెప్పినట్లు కంప్లీట్ చేస్తూ 3 సంవత్సరాల వరకు ఫ్రీ మెయింటెనెన్స్ చేయడం అనేది సులభం కాదండోయ్. అయినా సరే కస్టమర్ సాటిస్ఫాక్షన్యే కౌస్తుభం యొక్క ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని ప్రతి ఒక్క కస్టమర్కి అందుబాటులోని ధరకు మరియు డెవలప్మెంట్ అవుతున్న లొకేషన్లో లేఅవుట్స్ని వేసి అఫోర్డబుల్ ప్రైస్లలో ప్లాట్లని సేల్ చేస్తున్నారండి. వీళ్ళు వేసిన 10 లేఅవుట్స్లో ప్రజెంట్ ప్లాట్లు అవైలబుల్ ఉన్నవి మాత్రమే ఏ ఏ లొకేషన్లో ఉన్నాయో చూపెడతాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నెల్లూరు సిటీకి ఎక్స్టెన్షన్ అయినటువంటి నరుకూరులో 3 లేఅవుట్స్ ఉన్నాయండి. Kaustubham estates phase 1, phase 2, Kaustubham estate gold layout, Kaustubham estates divine city, ఇలా 3 లేఅవుట్స్ నరుకూరులో ఉన్నాయండి. ఈ లేఅవుట్స్లో కమర్షియల్ ప్లాట్లు, రెసిడెన్షియల్ ప్లాట్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా సేల్కి ఉన్నాయండి. నరుకూరు అనేది నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. అదేవిధంగా నరుకూరు మైపాడు బీచ్కి, కొత్తకోడూరు బీచ్కి, కాటేపల్లి బీచ్కి అన్నింటికీ కలిపి ఒక జంక్షన్గా చెప్పవచ్చు. ఇక్కడ A to Z అవైలబుల్లో ఉంటాయి. School buses, degree, engineering college buses కూడా అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా నెల్లూరు నగరానికి దగ్గరలో చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న బుచ్చిరెడ్డిపాలెంలోని బాంబే హైవేకి ఆనుకొని బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా పక్కనే కౌస్తుభం ఎస్టేట్స్ ఎమరాల్డ్ లేఅవుట్ ఉందండి. ఇందులో కమర్షియల్ ప్లాట్లు, రెసిడెన్షియల్ ప్లాట్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా సేల్కి ఉన్నాయి. ఇది బుచ్చి మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోనే ఉందండి. ఇది కోవూరు మండల పరిధిలోని లేగుంటపాడులో కొత్తగా వేసినటువంటి కౌస్తుభం ఎస్టేట్స్ ఫోర్చ్యూన్ సిటీ లేఅవుట్ అండి. దీనిలో ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో ప్రజెంట్ డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. మొత్తం కంప్లీట్ అవ్వగానే దీని యొక్క పూర్తి వీడియోని అప్లోడ్ చేస్తాను.
ఇది నరుకూరు నుండి కొత్తకోడూరు బీచ్కి వెళ్లే దారిలో ముంగలదొరువు ఆమలూరు దగ్గర కొత్తగా వేస్తున్నటువంటి కౌస్తుభం ఎస్టేట్స్ ట్రెజర్ లేఅవుట్ అండి. ఇందులో కూడా డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అన్నీ కంప్లీట్ అవ్వగానే దీని యొక్క పూర్తి వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇందులో కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూశారు కదూ, ఇప్పటి వరకు మీరు చూసిన లేఅవుట్స్లోని ప్రత్యేకతలు ఏంటి అంటే 40 ఫీట్ సీసీ మరియు tar roads, concrete drainage, layout మొత్తం 3 phase power supply, tree plantation, layout చుట్టూత కాంపౌండ్ వాల్, లేఅవుట్ ఎంట్రన్స్లో arch, common park with kids equipments, plot కొన్నవారి పేరుతో ఉన్న నేమ్ బోర్డ్, స్ట్రీట్ లైట్స్ ఇలా ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ మీరు లేఅవుట్ విజిట్ చేసి చూడొచ్చు. లేఅవుట్స్ అన్నింటినీ అప్రూవల్ చేయించారు కాబట్టి క్లియర్ డాక్యుమెంటేషన్ కలిగి ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఎటువంటి సందేహం లేకుండా లీగల్ ఒపీనియన్ చెక్ చేసుకుని హ్యాపీగా కొనుక్కోవచ్చు. వీళ్ళు వేసిన ప్రతి ఒక్క లేఅవుట్ మెయిన్ రోడ్ యాక్సెస్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు, చూపెడతాను. ఇది నరుకూరులోని కౌస్తుభం డివైన్ సిటీ లేఅవుట్ యొక్క మెయిన్ రోడ్ ఫేసింగ్ ఎంట్రన్స్. ఇది కూడా నరుకూరులోని కౌస్తుభం ఎస్టేట్ గోల్డ్ లేఅవుట్ యొక్క మెయిన్ రోడ్ ఫేసింగ్ ఎంట్రన్స్ని చూడండి. ఇది కూడా నరుకూరులోని కౌస్తుభం estate phase 1 phase 2 layout యొక్క మెయిన్ రోడ్ ఫేసింగ్ ఎంట్రన్స్ని చూడండి. ఇది నరుకూరు నుండి కొత్తకోడూరు బీచ్కి వెళ్లే రోడ్లో ముంగలదొరువు ఆమ్లూరు వద్ద వేసినటువంటి కౌస్తుభం ఎస్టేట్ ట్రెజర్ లేఅవుట్ యొక్క మెయిన్ రోడ్ ఫేసింగ్ ఎంట్రన్స్ని చూడండి. ఇది కోవూరు మండల పరిధిలో లేగుంటపాడులో వేసిన కౌస్తుభం estate fortune city layout main road facing ఎంట్రన్స్ని చూడండి. ఇది బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా పక్కన ఉన్న కౌస్తుభం ఎస్టేట్స్ ఎమరాల్డ్ లేఅవుట్ యొక్క మెయిన్ రోడ్ ఫేసింగ్ ఎంట్రన్స్ని చూడండి. ఇలా ప్రతి లేఅవుట్ రోడ్డు ఫేసింగ్ కలిగి ఉండడంతో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి అనుగుణంగా లేఅవుట్ని రీచ్ అవ్వడానికి చాలా సులభతరంగా ఉంటుందని చెప్పగలను. కౌస్తుభం లేఅవుట్స్ అన్నింటిలోని 15 అంకణాల నుండి 25 అంకణాలు, 50 అంకణాలు, 100 అంకణాలు మించి ప్లాట్లు ఉన్నాయి. కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, కార్నర్ ప్లాట్లు ఉన్నాయి మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. మరియు ప్లాట్లు డెవలప్మెంట్ కావాలన్నా ఇస్తారండి. ఎవ్రీథింగ్ is ఓకేనండి. కౌస్తుభం లేఅవుట్స్లోని ప్లాట్లు కొంటే ఏ విధమైన బెనిఫిట్స్ని పొందుతారంటే అన్ని లేఅవుట్స్ జన సముదాయానికి అతి దగ్గరలో ఉన్నాయి కాబట్టి వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కానీ రీసేల్ చేసుకోవడానికి కానీ. మరియు అన్ని లేఅవుట్స్ మెయిన్ రోడ్ యాక్సెస్ కలిగి ఉన్నాయి కాబట్టి గ్రూప్ ఆఫ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసుకోవడానికి the best layouts అని పక్కాగా చెప్పగలను. లేఅవుట్స్లోని ప్లాట్ల యొక్క ప్రైస్ ఎంత అని అడిగితే లొకేషన్ వైజ్ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. మీ యొక్క మోడ్ ఆఫ్ పేమెంట్ మరియు టైం డ్యూరేషన్ బట్టి ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ప్రైస్ విషయంలో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఈ కౌస్తుభం లేఅవుట్స్ యొక్క ఓనర్ మా మామగారే కాబట్టి ప్రైస్ తగ్గించేలా తప్పకుండా హెల్ప్ చేస్తాను. అంతేకాదండోయ్, లేఅవుట్ విజిటింగ్ దగ్గర నుండి ప్రైస్ నెగోషియేషన్, అగ్రిమెంట్స్, రిజిస్ట్రేషన్ సంబంధించిన డాక్యుమెంటేషన్తో పాటు రిజిస్ట్రేషన్ అయ్యాక మెయిన్ డాక్యుమెంట్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకునేంత వరకు కోఆపరేట్ చేస్తానండి. మరి ఎందుకండి ఆలస్యం? ఈ లేఅవుట్స్ని విజిట్ చేయాలనుకున్నా లేదా ప్రైస్ తెలుసుకోవాలనుకున్నా, లేఅవుట్ యొక్క అవైలబుల్ లిస్ట్ కావాలన్నా, corner plot, commercial plot, independent houses కొనాలన్నా లేదా ప్లాట్లు డెవలప్మెంట్ కావాలనుకున్నా కింద నెంబర్కి కాల్ చేయండి.
మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.